మన వాక్యం వింటున్నప్పుడు అండి మన హృదయానికి ఏదైనా నొచ్చుకుంటుంది అంటే ఖచ్చితంగా మన హృదయంలో తప్పు ఉంది. తప్పు లేకపోతే మేము మొహం మీద వాక్యం వింటున్నప్పుడు నవ్వు వస్తుంది, సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది. మొహం బిగుసుకుపోతుందంటే ఏముంది లోపల? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, పుండయింది. పుండు అయినప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు చెప్పండి? పుండుని చెక్కుతూ ఉంటాడు. చెక్కేటప్పుడు ఏమొస్తుంది? నొప్పి, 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 భయంకరమైన నొప్పి. చెక్కుతున్నప్పుడు ఆ కుళ్ళు తీసేయాలి కదా, పైన కుళ్ళిపోయింది కదా, ఆ తీస్తున్నప్పుడు ఏమొస్తుంది? నొప్పి. ఆ నొప్పిని భరించి అలాగ ఏడుస్తూ అలాగ ఉండిపోయామనుకోండి, ఏమంటే అది కుళ్ళు అంతా చెక్కేస్తాడు. దాన్ని భరించుకుంటే మంచి కట్టు కడతాడు. 4 రోజులకి కుళ్ళు వెళ్ళిపోయింది కనుక మంచి చర్మం అక్కడ ఏర్పడుతుంది, మంచి కాలు మరలా యథావిధిగా అయిపోతుంది. ఏమంటే చెక్కుతున్నప్పుడు నొప్పి వస్తుంది కనుక నాకు చెక్కొద్దు అన్నాం అనుకోండి, ఏమైపోద్ది? అక్కడున్న చిన్న కుళ్ళు కాలు మొత్తం కుళ్ళిపోయి కాలు తీసేస్తాడు. తర్వాత నొప్పి వస్తుంది హృదయానికి వాక్యం విన్నప్పుడు అంటే చెడు ఉంది ఖచ్చితంగా. చెడు లేకపోతే వాక్యం వింటున్నప్పుడు హ్యాపీగా ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది. దేవుడు ఏమంటున్నాడు అంటే, నా బాధ నిన్ను బాధ పెట్టినా, నా వాక్యం నువ్వు చేస్తున్నది తప్పు అని నీకు చెబుతున్నప్పుడు దానిని విడిచిపెట్టి నా వైపు తిరిగితే నేను నీ మీద జాలి పడతాను. నువ్వు చేసిన పాత నేరాలన్నిటిని నేనేం చేస్తానంటున్నాడు? క్షమిస్తాను.